హాయ్ అండి, హాయ్. ఇవాళ చేపలమ్మ చేపలు తీసుకురాలేదు, రొయ్యలు తీసుకొచ్చింది. రొయ్యలు చేయడం చాలా కష్టం. చేసేసాం కదా అనేసి అనుకుంటే సరిపోదు. అయ్యి బాబోయ్ చవకగా ఉన్నాయనేసి 300 రూపీస్ చెప్పింది, కిలో 200కి ఇచ్చింది.
చిన్న చేయలేదు.
కానీ చేయడం మాత్రం చాలా కష్టం. ఇదిగో కిలో రొయ్యలు 200 అవి మొత్తం. కానీ చేసేసరికి చాలా టైం పట్టింది. రొయ్యలు సాధారణంగా మనం ఎలాగోలా క్లీన్ చేసేద్దామంటే సరిపోదు. ఇదిగో చూడండి, ఆ సెంటర్లో వెన్ని దగ్గర ఉంటుంది డస్ట్. అదే అంటే దాని మేత కచరా అంతా వస్తుంది కదా, అది తప్పనిసరిగా తీయాలి మనం. అది తీయకుండా అలా కొందరు ఏం చేస్తారంటే చేపలమ్మలు తీసేసి అలా తీసేసి ఇచ్చేస్తారు అయిపోయిందనేసి. కానీ అలా చేసామనుకో తర్వాత మనం తినేసాక మనకి కడుపు నొప్పి వస్తుంది. దాన్ని మెల్లిగా జాగ్రత్తగా అలా అది తీస్తే బ్యాక్ సైడు ఉంటుంది, వెన్ను సైడ్ ఉంటుంది. ఆ డస్ట్ అంతా మెల్లిగా తీసుకోవాలి. ఆ డస్ట్ తీస్తే అప్పుడు నీట్గా ఉంటుంది. లేదంటే మనం వండుకున్నప్పుడు ఉంటుంది కచ్చకచ్చలాడుతుంటుంది. అలా కాకుండా నీట్గా చేసుకున్నాం అనుకో, రొయ్య మంచిది, ఒంటికి కూడా మంచిది కదా. ఇదిగో చూడండి, అది ఎలా తీస్తానో చూడండి. ఆ పచ్చగా ఉంటుంది, నల్లగా కూడా ఉంటుంది. అది తీసేయాలి మొత్తం. లేదంటే మాత్రం మనం వండుకున్నప్పుడు కర్రీలోనే కచ్చకచ్చలాడుతుంది, అదే డస్ట్. అది తీసేస్తేనే బాగుంటుంది. తీయడానికి కష్టం, కానీ కొంచెం ఓపిక బట్టి తీసుకుంటే ఆరోగ్యంగా. ఇదిగో మొత్తం క్లీన్ అయిపోయి, రొయ్యలన్నీ క్లీన్ అయిపోయి ఇప్పుడు క్లీన్ నీట్గా కడిగేసుకొని వాష్ చేసుకొని నీట్గా కడుక్కొని కర్రీ వండుకోవడం ఒకటే ఉంది. బాగున్నాయి కదా, కేజీ 200 రూపాయలు. చూడండి ఎంత బాగున్నాయో. కేజీ 200లో ఈ రోజుల్లో ఏమొస్తుంది? కేజీ కూర కూడా రావటం లేదు, చికెన్ కూడా రావటం లేదు కదా. కిలో 200.